తిరుమల శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. గర్భాలయం, ఆలయ ప్రాంగణాన్ని శుద్ధి చేశారు. గర్భాలయంలో దేవతా మూర్తులను, పూజా సామాగ్రిని పరిమళ సుగంధ మిశ్రమంతో శుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ఈవో, అదనపు ఈవోతో పాటు సిబ్బంది పాల్గొన్నారు. ఏడాదిలో 4 సార్లు ఆనవాయితీగా తిరుమంజనం నిర్వహిస్తామని, అక్టోబర్ 4 నుంచి 12 వరకు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇవాళ తిరుమంజనం నిర్వహించినట్లు ఈవో తెలిపారు. తిరుమంజనం అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు, నివేదనలు సమర్పించారు. ఆ తర్వాత భక్తులను శ్రీవారి దర్శనానికి అనుమతించారు.
అక్టోబర్ 4 నుంచి 12 దాకా బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అనేది నిర్వహిస్తున్నాము. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే భక్తులు స్వయంగా ఆలయ ప్రాంగణము, అలాగే గర్భగుడి అంతా శుభ్రం చేయడం అన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగా గర్భగుడిలో ఉన్న దేవతామూర్తులందరినీ, అలాగే పూజా సామాగ్రి, అలాగే వివిధ సామాగ్రిని అంతా బయటకు తీసి పరిమళం అనే ఒక సుగంధ మిశ్రమంతో వీటన్నిటిని మనము శుభ్రం చేస్తాము. ఈ టైంలో మనము మూర్తికి, స్వామివారికి తెల్ల వస్త్రం కప్పి ఉంచుతాము. ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆ తెల్ల వస్త్రాన్ని తీసేస్తాము. ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత స్వామివారికి ప్రత్యేక పూజలు, అలాగే నైవేద్యాలు సమర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమము 10 గంటలకి ముగుస్తుంది.